హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇవాళైతే ugadhi కదండి. ugadhiకైతే మా ఇంట్లో ఏమేమి చేసుకున్నాం, ఏం పర్చేస్ చేసుకున్నాం, ఏం వంటలు చేసుకున్నాం అన్నది ఇప్పుడు చూపిస్తాను. నార్మల్గా ugadhi అనగానే కొత్త సంవత్సరమే అనుకుంటాము. తెలుగు సంవత్సరాల్లో కొత్త సంవత్సరం మొదలైంది అనుకుంటాం. కాకపోతే మా దాంట్లో అయితే మాకైతే ఫస్ట్ ఫస్ట్ ఈ పచ్చి జీడిపప్పు ఏమైనా అవనండి, లేకపోతే ఈ మామిడి పళ్ళైనా అవనండి, ఫస్ట్ స్టార్ట్ అయిపోతాయి. ఇంక ఈ రోజు అయితే ఇలా జీడిపప్పు ఎండబెట్టుకుంటామండి. ఎప్పుడు కర్రీ చేసుకోవాలి అనుకుంటే ఆ కర్రీ కోసం ఇలా జీడిపప్పు ఎండబెట్టుకుని కర్రీ చేసుకుంటాము ugadhi అనేసరికి. అంటే కర్రీ అంటే నార్మల్గా రైస్తో పాటు ఈ పచ్చి జీడిపప్పు కర్రీ కూడా చేసుకుంటూ ఉంటాము తొక్కలు ఒలుచుకొని. అలాగే మామిడి పళ్ళు ఉన్నాయి కదండి, నార్మల్గా మనం ugadhi అనేసరికి పులిహారలు అవి చేస్తూ ఉంటాం కదా. అలా మా ఇంట్లో ఇవాళ ఈ మామిడికాయలతో అయితే ఈ పులిహార అయితే తయారు చేద్దామని ఇంకా ప్రిపేర్ అయిపోతున్నానండి. ఎందుకంటే ఇప్పుడు మామిడి పళ్ళు అనగానే ఇవి కొంచెం ముగ్గలేదండి ఇంకాను. ఇది మామిడికాయలాగే పుల్లగా ఉంది, తర్వాత గట్టిగా ఉన్నాయి. దీన్ని అంటే మనం పులిహారకి ఎంత ఈజీగా ఎంత సింపుల్గా తయారు చేసుకోవచ్చు అన్నది దీంతో ఇవాళ తయారు చేసి అయితే మీకు చూపిస్తాను. అంటే మనకు ugadhiకి పులిహార, ఒబ్బట్లు అలా రకరకాలుగా మనం చేసుకుంటూ ఉంటాం కదా. ఇప్పుడు ఈ పచ్చి జీడిపప్పు అయితే తొక్కలు ఇలా నానబెట్టుకుని ఒలుచుకుని దాన్ని అయితే మేము ఇవాళ కర్రీ చేసుకుంటూ ఉంటామండి ugadhi రోజు. అలాగే ఈ మామిడి పళ్ళతో మీకు ఇప్పుడు పులిహార ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఎందుకంటే కాజు కర్రీ వీడియో ఆల్రెడీ ఉంటుందండి, అది ఇన్ కేస్ కావాలంటే చెక్ చేసేయండి. 6000 వ్యూస్ పైన వచ్చాయండి అది జీడిపప్పుతో కర్రీ. ఇన్ కేస్ అది కూడా కావాలంటే మా వీడియోస్లో ఉంటుంది, చెక్ చేసేయండి. ఇంక ఇప్పుడు ఇదైతే జీడిపప్పు సంగతి అయితే పక్కన పెట్టేసి ఇంకా మామిడి కాయలతో అయితే నేను పులిహార తయారు చేద్దాం అనుకుంటున్నాను కదండి. దానికోసం ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. దానికి ఏమేమి కావాలి, ఎలా కావాలి, ఎలా తయారు చేసుకోవాలి అన్నది మీకు ఇప్పుడు ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా జీడిపప్పు అయితే ఎండలో పెట్టేశానండి, ఎందుకంటే ఇన్ని నాకు అవసరం లేదు, కొంచెం కర్రీ కోసం వాడుకుంటే సరిపోద్ది. ఇంకా ఎండలో పెట్టేసి ఇప్పుడు ఇంకా పూజ గదిలోకి అయితే వచ్చేసానండి. ఇంకా పూజ చేసుకుందామని. ugadhi అనేసరికి మనం పూజతో స్టార్ట్ చేసుకుంటాము, ugadhi పచ్చడి అనుకుంటాము. అలాగే ఇంకా ugadhi పచ్చడి అది కూడా ఇంకా ప్రిపేర్ చేసుకుని ఇంకా పూజ అది ఇలా కానిచ్చుకుంటున్నాను. కొత్త మామిడి పండుతోనూ అదే కొత్త మామిడి కాయతోనూ ugadhi పచ్చడి చేసుకుంటూ ఉంటాం కదా, షడ్ రుచులు అంటాము. మనకు అన్ని రకాల రుచితో కూడిన ugadhi పచ్చడి అయితే చేసుకుంటాము. కొత్త చీరలు కొనుక్కుంటాము. అలాగే ఈ శారీ అయితే తెప్పించుకున్నానండి. ఏంటి ugadhi రోజు కొత్త శారీ ఆ రోజే తెప్పించుకున్నారా అని అనుకోకండి, ఆల్రెడీ ఒకటి తెప్పించుకున్నాను, దాంతోపాటు ఇది కూడా తెప్పించుకున్నానండి. నేను అదైతే ఫాల్ అది కుట్టించుకుని అది రెడీగా చేసుకుని పెట్టుకున్నాను. ఇది కాకపోతే శ్రీరామనవమికి ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో అయితే ఇది తెప్పించుకున్నానండి. డోలా సిల్క్ శారీ నాకు షిప్పింగ్ ఛార్జ్తో 625 పడిందండి. 550 ప్లస్ 75 షిప్పింగ్ ఛార్జ్. కాకపోతే దీని డీటెయిల్స్ ఏమి నాకు ఇవ్వడానికి కుదరలేదండి, ఎందుకంటే ఆ లింకులు అవి నా దగ్గర ఏమీ లేవు. ఇది నార్మల్గా బయట అంటే ప్రైవేట్గా ఒక లింక్ ద్వారా ఇది నేను తెప్పించుకున్న శారీ. అది మేబీ అది ఇవ్వచ్చో లేదో కూడా నాకు తెలీదు. చాలా బాగుంది. ఇది బ్లౌజ్ పీస్ అయితే ఇలా వచ్చిందండి. కొంచెం కాపర్ బార్డర్ అయితే పైన గ్యాప్ బార్డర్ వచ్చింది. అటు ఇటు కూడాను గ్యాప్ బార్డర్ వస్తూ పైన చిన్న అంచు వచ్చిందండి. చాలా బాగుంది. రెడ్ కలర్ షేడ్తో చిన్నది ఈ క్రీమ్ కలర్ షేడ్లో ఈ పువ్వులు ఆకులు అన్నీ కూడాను ఇలా అంచుకి గ్యాప్ బార్డర్ వచ్చి గ్యాప్లో కూడా మధ్యన డిజైన్ వచ్చిందండి. ఇలా బ్లాక్ కలర్ బుటాస్తో అయితే బ్లౌజ్ వచ్చింది. అండ్ వర్లీ ఆర్ట్తో మనకి పైటంచు అది కూడా బాగా ఇచ్చారండి. ఇలా గ్రీన్ కలర్ వర్లీ ఆర్ట్ అయితే వచ్చింది. అది కూడా బాగుంది అనిపించింది. ఇప్పుడు మనకి వర్లీ ఆర్ట్ అనే చిన్న చిన్న దీని మీద థీమ్స్గా వేస్తూ ఉంటారు కదా, అలా కూడా. అండ్ క్లాత్ కూడా నాకు బాగుంది అనిపించింది అండి. 550కి శారీ రావడం కూడా బాగుంది అనిపించింది. చెప్పాను కదండి, వర్లీ ఆర్ట్ అంటే ఇలా ఆర్ట్తో ఇలా బొమ్మల్లాగా వేసుకుని తర్వాత ఇటు అటు కొంచెం చిన్న ఇల్లులాగా మొత్తం శారీ అంతా కూడాను ఇలా గ్రీన్ కలర్ పువ్వులు ఆకులు అలా కూడా వచ్చాయండి. ఇలా బ్లౌజ్ పీస్ అయితే ఇది వచ్చింది. ఇంకా పెద్ద బార్డర్ లాగే గ్యాప్ బార్డర్ వచ్చి అటు ఇటు అంచది గ్యాప్లో మళ్ళీ డిజైన్ వచ్చి ఇలా వర్లీ ఆర్ట్తో పైటంచు వచ్చిందండి. చాలా బాగుంది శారీ మాత్రం. ఆ కాస్ట్కి ఇది బాగుందని అనిపించింది. ఇలా తక్కువలో వచ్చినప్పుడు మనం కొనుక్కొని ఉంచుకుంటే మనం ఇంకేదైనా పండగ కూడా మనం ఇది కట్టుకోవడానికి వీలుగా మనం రెడీ చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో నేనైతే ఇలా పెట్టేసుకున్నాను. పై అంచు కొంచెం చిన్నదే వచ్చిందిలేండి, కింద అంచు మాత్రం గ్యాప్ బార్డర్ మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇలా పైన కింద అంచు వచ్చి మధ్యలో ఈ డిజైన్ వచ్చిందండి. చాలా సూపర్గా ఉందండి. క్వాలిటీ అయితే చాలా సూపర్గా ఉంది, చాలా బాగుందనిపించింది. మరి శారీ ఎలా ఉన్నదని మీ లైక్ ద్వారా తెలియజేయండి. ఇంకా వంట చేద్దామని ఇంకా ప్రిపేర్ అవుతున్నాను కదండి. ఇంకా శారీ అయితే వచ్చింది, దాన్ని ఇలా చూసుకుని ఇంకా పూజ అయితే అయిపోయింది. శారీ చూసుకుని ఇంకా దాన్ని ఫాలు అంచులు అన్నీ మనం కుట్టించుకుంటూ ఉంటాం కదా, దానికోసం ఇంక ఇలా రెడీ చేసుకుంటున్నాను. బ్లౌజ్ పీస్ కూడా బాగుందని అనిపించిందండి. ఇగోండి ఇంకా వంట చేయడానికైతే లోపలికి వచ్చేసాను వంటింట్లోకి. నేను చెప్పాను కదా, మనం పులిహారలు తయారు చేసుకున్నప్పుడు ముందు రోజే పులుసు అది నానబెట్టుకుంటూ ఉంటాము, ముందు రోజే అన్నీ తయారు చేసుకుంటూ ఉంటాం పులిహార కోసం. అలా కాకుండా ఉగాదికి ఈ పులిహార కూడా మనం చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఇందులో షేర్ చేస్తున్నాను. ఎందుకంటే మామిడి కాయలు ఎక్కువ వస్తుంటాయి ఈ సీజన్లో, బాగా పుల్లగా ఉంటుంటాయి. అప్పుడే సీజన్ స్టార్టింగ్లో అయితే పుల్లగానే ఉంటాయి కదండి. దాంతో ఏదైనా సరే మనం ఆవకాయలు పెట్టుకుంటాము, పచ్చళ్ళు చేసుకుంటాము. అలాగే ఇవాళ మ్యాంగో రైస్ అయితే మ్యాంగో పులిహార అయితే మీకు చూపిస్తాను. ట్రెడిషనల్ వంట, మనం ఫ్రైడ్ రైస్లు అవి చేసుకుంటూ ఉంటాం కదా, అలాగే దీనికి అన్నం అది ఉడకపెట్టేసుకుంటూ కొంచెం 70% అన్నం ఉడికేటట్టు మనం చూసుకోవాలండి. అంటే ఎక్కువ బిరుసుగా కాకుండా మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం బిరుసుగానే ఉడకపెట్టుకుంటే మనకు పులిహార కలపడానికి ఈజీగా ఉంటుంది. నేను ఒక 2 మామిడికాయలు అయితే ఇలా తీసుకుని పెట్టుకున్నానండి. ఎందుకంటే మనం తొక్కది ముందే పీల్ చేసుకుని పెట్టుకోవాలి. మామూలుగా పులిహారకి తాలింపు ఎలా వేసుకుంటాము, వేరుశనక్కాయలు అలాగే మామిడి పళ్ళతో పాటు ఈ కరివేపాకు ఇవి ఎలా తాలింపు వేసుకోవాలి అన్నది ఇందులో షేర్ చేస్తున్నాను. ఇంకా మూకుడైతే కొంచెం పెట్టుకొని కొంచెం నూనె అది వేసుకుంటున్నానండి. కొంచెం ఆవాలు, మనం జీలకర్ర, మనం మినప్పప్పు, శనగపప్పు, అవన్నీ కూడా మనం వేసుకుంటూ పులిహోర టేస్ట్ దీనికి యాడ్ ఆన్ అవుతూ ఫ్రైడ్ రైస్ అనుకుంటాం కదండి, ట్రెడిషనల్ పులిహోర, ఇది ట్రెడిషనల్ ఫ్రైడ్ రైస్ లాగా అనుకోవచ్చు. అంటే ugadhi రోజు అప్పటికప్పుడు అంటే పులిహోర పులుసులు అవి నానబెట్టుకోకుండా పెద్ద ప్రాసెస్లోకి వెళ్లకుండా మనకు పులిహోర ఎలా తయారు చేసుకోవచ్చు అన్నది నేను చేసుకుంటున్నది ఇందులో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు చూసారు కదా, మినపప్పు, శనగపప్పు, వేరుశనగకాయలు అంటే పల్లీలు కూడా మనం వేగించేసుకొని ఈ తాలింపు వేగాక మనం ఎలా చేసుకోవాలి, ఏంటి వేసుకోవాలి, మనం చిన్న చిన్న టిప్స్ పాటిస్తేనండి మనకు పులిహోర టేస్ట్ తాలింపులో మనకు సూపర్గా కుదురుతుంది. మనం ఇలాంటి టైంలో పసుపు కూడా వేసేసుకోవాలండి. ఎందుకంటే పసుపు వేసుకుంటే కొంచెం పసుపు పచ్చివాసన కూడా మనకు ఉండదు తర్వాత వేసుకున్న దానికన్నా. కొంచెం ఎండుమిరపకాయలు అయితే వేసేస్తున్నానండి. మీ దగ్గర పచ్చిమిరపకాయలు ఉంటే వేసుకోండి, నా దగ్గర ఇవాళ లేదు పచ్చిమిరపకాయలు, అందుకని ఎండుమిరపకాయలు ఇలా వాడేసాను. ఇన్ కేస్ మీ దగ్గర పచ్చిమిరపకాయలు ఉంటే అవి కూడా ఒక 6 అలాగ మనం తీసుకున్న రైస్ని బట్టి కూడా మనం వేసుకోవచ్చు. కొంచెం కరివేపాకు, ఇగోండి కరివేపాకు కూడా మనకు ఫుల్గా ఏగిపోవాలి. ఇలా కరివేపాకు, ఇలా పల్లీలు, ఎండుమిరపకాయలు, కావాలంటే పచ్చిమిరపకాయలు ఏదైనా వాడుకోవచ్చండి. ఈరోజు నా దగ్గర ఇలా ఈ తాలింపు అయితే ఇలా సర్దేసుకున్నది ఇందులో వేసేస్తున్నాను. పసుపు చెప్పాను కదండి, అదైతే ఇప్పుడు తాలింపులో కూడా వేసేసుకుంటున్నాను. పసుపు కొంచెం మనకు కలర్ రావడానికైనా బాగుంటుంది. పులిహోర అనగానే పసుపు లేకుండా మనం చేసుకోం కదండి. పసుపు మనకి మస్ట్ అనుకుంటాము, శుభం అనుకుంటాము. ఎందులో అయినా సరే ఉప్పు పసుపు మనం కామన్గా వేసుకుంటున్నదే పులిహోరలో అనేసరికి మనం వేసుకుంటూ ఉంటాం కదా. అందులోనూ ఇలా ugadhi రోజు ఇలా స్పెషల్గా మనం చాలా సింపుల్గా ఎలా పులిహోర తయారు చేసుకోవచ్చు అన్నది ఇందులో షేర్ చేస్తున్నాను. ఎందుకంటే నాకు పులిహోర పులుసు అనేసరికి పెద్ద ప్రాసెస్, ముందు రోజైనా సరే ఆ రోజు అప్పటికప్పుడైనా సరే పులుసు రెడీగా ఉంటేనే మనకు పులిహోర తయారవుద్ది. కలపడం సులువేనండి, మరి పులుసు మాత్రం మనం తయారు చేసుకోవాలి కదా. తాలింపు పులుసు పెట్టుకుంటారు, విడిగా పులుసు చేసుకుంటారు. అలాగే ఇవాళ మామిడి కాయనైతే ఇప్పుడు నేను మొత్తం కోసేసుకుని ఇలా వేసేసుకుంటున్నాను. దీన్ని కొంచెం మగ్గించుకోవాలండి. నేను తీసుకున్న ఈ 2 పళ్ళు కూడాను, అదే 2 కాయలు కూడాను మొత్తం ఇలా కోసేసుకుంటున్నాను, టెంకది తీసేసి. ఇలా మనం వేసుకున్న తాలింపులోనే ఇది మనం మగ్గడం వలన మనకి మామిడికాయ మగ్గి మొత్తం అన్నంలో కలిసేటట్టు మనకు అవుతుందండి. అదే మనం ఉడకపెట్టైనా వేసుకోవచ్చు విడిగా, లేకపోతే ఇలా తాలింపులో మామిడికాయ తొందరగానే ఉడికిపోద్ది కదండి, అందుకని తాలింపులోనే వేసేస్తున్నాను. ఇది మామిడికాయ పచ్చళ్ళు చేసుకోవచ్చండి ఈ సీజన్లో. మా ఆవకాయలు పెట్టుకుంటూ ఉంటారు కొంతమంది. ఇది ఇంకా ఆవకాయల సీజన్ స్టార్ట్ అయిపోయింది అనుకుంటాం కదండి. ఇంకా నేనైతే ఆ గుజ్జుకు తగ్గట్టు కొంచెం ఉప్పు వేసుకుంటున్నానండి, ఎందుకంటే మొత్తం అన్నానికి సరిపోయినంత వేయడం లేదు, ఆ గుజ్జుకు సరిపోయినంత మాత్రం వేస్తున్నాను, ఎందుకంటే తొందరగా మగ్గుతుందన్న ఉద్దేశంతో అలాగే వేస్తున్నాను. ఇందులో లైట్గా కారం వేసుకుని కూడా చేసుకోవచ్చండి. కాకపోతే మనం పులిహోరలో అవి కారాలు వేయం కదా, నార్మల్గా రైస్ చేసుకున్నప్పుడు వేసుకోవచ్చు. కాకపోతే ఇది ugadhi పులిహోర నేను చూపిస్తున్నాను కదా, దానికి ఇలా మామిడికాయలు మగ్గించుకుంటూ తాలింపులో మనం ఉడకపెట్టుకున్న రైస్ కూడా మనం కొంచెం బిరుసుగానే ఉండాలండి. అప్పుడే మనకి ఈ కలిసినప్పుడు కానీ ఈ వేడికి కానీ కొంచెం అది మెత్తబడుతుంది. మరీ మెత్తగానే ఉడకపెట్టేసుకుంటే కలిపినప్పుడు మళ్ళీ మెత్తగా అయిపోయి ఆ టేస్ట్ బాగోదు, కలవడం కూడా బాగోదండి. ఇప్పుడు చూసారు కదా, ఇలా మనం మూత పెట్టుకుని 5 నిమిషాలు ఇలా మగ్గించుకుంటే మనకి తొందరగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో ఇలా అన్నం యాడ్ చేసేసుకోవడమేనండి. మనం మగ్గిపోయిన దాంట్లో ఇలా అన్నం రైస్ వేసేసుకోవడమే. మనం ఉడకపెట్టి పెట్టుకున్న ఆల్రెడీ ఉంచుకున్నాం కదా, దాన్ని ఇలా కలిపేసుకోవడమే. మనకి ఎక్కువ తక్కువ అంటే ఇంకొంచెం రైస్ ఎక్కువ ఉంటే ఇంకో పండు యాడ్ చేసుకుంటూ అలా మనం చూసుకోవచ్చండి. ఇప్పుడు అన్నీ కూడా తాలింపు ఇది అన్నీ కూడా సమానంగా కలిసేటట్టు ఈ రైస్లో కలిపేసుకుంటున్నాను. బిగినర్స్ కూడా ఈజీగా చేసే విధంగా, అంటే పండగ అంటే భయపడకుండా ఏ పులిహారో పులిహార, నిమ్మకాయ పులిహార తయారు చేసుకుంటూ ఉంటారు. కానీ ఇది సీజనల్ పులిహార అండి. ఎందుకంటే మామిడికాయలు మనకి సీజన్ ఈ సీజన్లోనే దొరుకుతుంది. ఎప్పుడు కూడా నిమ్మకాయలు దొరుకుతూ ఉంటుంది, దాంతో పులిహార చేసుకోవచ్చు. నిమ్మకాయ పులిహార అంటూ ఉంటాము, లెమన్ రైస్ చేసుకుంటాము. కాకపోతే సీజన్లో వచ్చేది ugadhi రోజు మనం ఇలా మామిడికాయతో ట్రై చేస్తే మనకి అది బాగుంటుందని అనిపిస్తూ ఉంటుంది. మనం సీజనల్ ఫ్రూట్స్నైనా సరే, పళ్ళనైనా సరే, కాయలనైనా సరే మనం ఇలా ఫుడ్లో యాడ్ చేసుకోవడం మూలాన మనకి అది మంచి అని అనుకుంటాం కదా. ఇకోండి అన్నానికి సరిపోయినట్టు ఇప్పుడు ఉప్పు అయితే వేసుకుని మొత్తం సమానంగా మనం కలిపేసుకోవాలి. తగినంత ఉప్పు ఇప్పుడే మనం చూసుకుంటూ కలిపేసుకోవాలి. అంటే ఆరగింపుకైతే నేనైతే తర్వాతే చూస్తానండి, ఇప్పుడైతే చూడను, ఆరగింపు అయిపోయాక చూసుకుంటూ ఉంటాను. అలాగే ఈరోజు ఇంక ఇదైతే రైస్ అయితే కానిచ్చేసుకుంటున్నాను, ఇలా పెట్టేసుకుంటున్నాను. మొత్తం ఇంకా కలిసేటట్టు, అంటే మనకి పల్లీలు వేయడం మూలాన చిన్నపిల్లలు బాగా ఇష్టంగా తింటుంటారు. మధ్యలో పప్పులు అవి తగులుతూ కొంచెం పెద్దవాళ్ళకైతే మనం తీసి ఏరీసైనా ఇచ్చేయచ్చండి. ఇగోండి ఇంక ఇప్పుడు చూసారు కదా, మొత్తం ఇలా కలిసేటట్టు ఇంకా కలిపేసుకుని నేనైతే పైన కొత్తిమీర అయితే జల్లేసుకుంటున్నానండి. ఫైనల్గా కొత్తిమీర చల్లుకోవడం వలన మనకి ఫ్లేవర్ బాగుంటుందండి, చూడ్డానికి కలర్ఫుల్గా ఉంటుంది, ఆ ఫ్లేవర్ బాగుంటుందండి. కొత్తిమీరతో ఇలా గార్నిష్ చేసుకుంటే చాలా సూపర్ అయిన రెసిపీ అయితే మనకి పదే 10 నిమిషాల్లో మనకి పెద్ద ప్రాసెస్ కాకుండా అప్పటికప్పుడు సీజనల్ పండుతో మనం ఎలా తయారు చేసి, అదే సీజనల్ కాయ మామిడికాయతో ఎలా తయారు చేసుకోవచ్చు అన్నది నేను చేసుకుంటున్నది ఇందులో షేర్ చేశానండి. ఇది ఎలా ఉన్నది, మీ రెసిపీ ఎలా ఉన్నదని మీ కమెంట్ ద్వారా తెలియజేయడం మర్చిపోకండి. ఇంకా నేనైతే కొత్తిమీర మొత్తం జల్లేసుకొని ఇంకా దీన్ని మా ఆరగింపుకైతే పెట్టేసుకోవడమేనండి. ఇలాగా మనం జస్ట్ ఇలా ఆరగింపు పెట్టేసుకొని టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉన్నది అన్నది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా, నార్మల్గా మన పులిహార అంటే పెద్ద ప్రాసెస్ కాకుండా అప్పటికప్పుడు 10 నిమిషాల్లో మనం ఏ పులుసు ఏ ఇది లేకుండా ఇలా తయారు చేసేసుకోవచ్చండి. ఇంక ఇప్పుడైతే టేస్ట్ చూసి చెప్తాను. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉంది. ఇలా కొత్తిమీరతోనూ ఇలా తాలింపుతోనూ మనం గార్నిష్ చేసుకొని తినడానికి వీలుగా అయినా సరే, చిన్నపిల్లలు ఇష్టంగా తినడానికైనా సరే ఇది ఒక వెరైటీ రెసిపీ అనే చెప్పుకోవచ్చండి. ఎందుకంటే వెరైటీ ట్రెడిషనల్ రెసిపీ అని చెప్పుకోవచ్చు. సీజనల్ మనకి ఫ్రూట్స్ అయినా సరే, పండు అయినా సరే, మనం సీజనల్గా ఎన్ని విధాలుగా మన ఫుడ్లో యాడ్ చేసుకుంటే అది మంచిది అనుకుంటాం కదా. అలాగే ఈరోజు పళ్ళైనా సరే, కూరలైనా సరేనండి, సీజనల్గా వచ్చే దాంట్లో ఇలా ట్రై చేసుకుని ఇలా మనం తయారు చేసుకుని మనకి సులువుగా కూడా ఉంటుంది. అలా కూడా తయారు చేసుకోవచ్చు, వెరైటీగా కూడా ఉంటుంది. ఎప్పుడూ ఒకే రకంగా ఎప్పుడు ఒకే దీనిగా ట్రై చేయకుండా ఇలా కూడా ట్రై చేసుకోవచ్చు అన్నది ఇందులో షేర్ చేశానండి. ఇప్పుడు ఇంకా దీన్ని అయితే టేస్ట్ చూసి చెప్తాను. నిజంగా సూపర్గా ఉందండి. డెఫినెట్గా మీ లైక్ ద్వారా కానీ మీ కమెంట్ ద్వారా కానీ నాకు ఎలా వచ్చింది, మీకు ఎలా కుదిరింది అన్నది కూడా డెఫినెట్గా షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇవాళకి ఇదేనండి వీడియో, చూసారు కదండి, అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.